ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల తొంభై ఏడవ నామం, ఎనిమిది అక్షరాల నామం వజ్రాదికాయుధోపేత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం వజ్రాదికాయుధోపేతాయై నమః అని చెప్పుకోవాలి. వజ్రము మొదలైనటువంటి ఆయుధాలు ధరించినటువంటి తల్లి. మనం ఇప్పటికీ ఇది మూడో చక్రంగా చెప్పుకుంటున్నాం. మొదటి రెండు చక్రాలకి సంబంధించి ఆ తల్లి రూపం, ఆ తల్లి యొక్క ముఖారవిందం, తల్లి ఏ ఆయుధాలు కలిగి ఉంది అనేది చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఇది మూడో చక్రం దగ్గర ammavaaru మూడు ముఖాలతో ఉందని చెప్పుకున్నాం. ఇప్పుడు ఇందులో ఈ నామంతో అమ్మవారి ఆయుధాలు గురించి చెప్తున్నాం. అమ్మవారి ఆయుధాలు నాలుగు. ఎలా కలిగి ఉన్నదంటే అమ్మ వజ్రము, శక్తి, దండము, అభయముద్ర. మణిపూరాబ్జ అధిష్టాన దేవతకి ఉన్నటువంటి ఆయుధాలుగా ఇవి చెప్పబడుతున్నాయి. ఈ వ్యత్యాసాలు, వైరుధ్యాలు ఇక్కడ బాగా పనిచేస్తూ ఉంటాయి. ఆజ్ఞాచక్రం దగ్గర ఇవన్నీ కూడా సమన్వయం పరుస్తుంది. వజ్రము మొదలైనటువంటి నాలుగు రకాల ఆయుధాలతో కలిగి ఉండినటువంటి తల్లి అని చెప్పి ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం వజ్రాదికాయుధోపేతాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.